వచ్చిన వాళ్ళందరికీ thanks, media మిత్రులందరికీ, సార్ అందరికీ thank you. First Frame Entertainments, U V Creations సంయుక్తంగా నిర్మిస్తున్న ఘాటి సెప్టెంబర్ ఫిఫ్త్న థియేటర్స్లో రాబోతుంది. మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి వరల్డ్ వైడ్ రిలీజ్ అవబోతుంది. సో మిస్ అవ్వకుండా వాచ్ it in theatres. మనందరి ఫేవరెట్ the queen Anushka గారు కొంచెం టైం, కొంచెం గ్యాప్ తర్వాత చాలా స్ట్రాంగ్గా వస్తున్నారు. మీరు టీజర్, సాంగ్స్ అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. Very fierce role. Being being a fan of Anushka గారు, I I thoroughly enjoyed seeing her like that on screen. పర్సనల్గా యాక్ట్ చేస్ యాక్ట్ చేసినప్పుడు కాకుండా ఇంకా స్క్రీన్ మీద చూసినప్పుడు ఇంకా హై వచ్చింది. So do not miss this film for her. And నాకు క్రిష్ గారు అంటే చాలా ఇష్టం. నేను సార్కి తెలియకపోవచ్చు, బట్ చాలాసార్లు చెప్పాను, చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. వేదం సినిమా షూటింగ్కి సెట్స్కి వెళ్ళాను, ఎడిటర్ మా బాగుండే. సో అక్కడి నుంచి ఈరోజు క్రిష్ గారి సినిమాలో ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడము it's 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 a dream come true. నాకు ఇప్పటికీ అర్థం కాదు అసలు ఆ క్యారెక్టర్కి నన్ను ఎలా సెలెక్ట్ చేసుకున్నారు. Such powerful role, such such a beautiful role it is. నాకు ఫస్ట్ టీజర్ రిలీజ్లో టీజర్లో కపుల్ ఆఫ్ గ్లిమ్సెస్, ఒక ఫోర్ ఫైవ్ గ్లిమ్సెస్ ఉంటాయి. దానికే నాకు వచ్చిన అప్రిసియేషన్ మామూలుగా ఇంత అంత లేదు. రేపు సినిమా చూస్తే ఏమైపోతారు ఇంకా. బట్ బ్యూటిఫుల్ రోల్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ అదంతా క్రిష్ గారు, ఐశ్వర్య గారు ఐశ్వర్య గారు దగ్గరుండి చూసుకున్నారు. నన్ను నేను స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఫస్ట్ టైం అన్నపూర్ణ అక్కడ సెట్లో చేస్తున్నప్పుడు షాట్ అయిపోయిన తర్వాత క్రిష్ గారు పిలిచి చూపించారు, సార్ ఒకసారి వచ్చి చూడండి, సీ your self అని. That was that was the first time I saw myself like that on screen, and I was so high, I was very emotional. And sir, thank you so much for Kundal Naidu, it couldn't be better. <laughs> నాలో ఈ యాంగిల్, ఒక కొత్త యాంగిల్ని చూపించారు. <laughs> రేపు నా పరిస్థితి ఏంటో సినిమా రిలీజ్ అయిన తర్వాత. <laughs> But I'm sure all of you will love it. Learn a lot from Krish గారు. అంటే నేను అందరికి అదే చెప్తున్నా, దేవా గారు స్కూల్ ప్రిన్సిపల్ అయితే క్రిష్ గారు ఫేవరెట్ క్లాస్ టీచర్ లాగా నాకు. <laughs> I learn so much from him, and ఇంకా ఇంకా ఫ్యూచర్లో చాలా సినిమాలు చేయాలి వారితో అని కోరుకుంటున్నాను. And my sweetest producer Rajeev గారు తక్కువ మాట్లాడతారు, but I am very fond of him. Thank you sir, thank you for this opportunity. I hope నేను బాగా చేశాను అనుకుంటున్నాను. And the ever handsome Jagapathi Babu గారు, నేను ఆయనకు చెప్తుంటాను, సార్ మీ సినిమా నాకు అడవిలో ఒక అభిమన్యుడు చాలా ఇష్టం అని. ఏ ఎప్పటి సినిమా అని అంటారు. బట్ I used to I used to నేను when I was young, I used to cut his పేపర్లో వచ్చినప్పుడు ఆయన ఇవన్నీ పేపర్ కటింగ్స్ కట్ చేసుకొని బుక్లో పెట్టుకునేవాడిని. Very handsome. ఇప్పటికీ ఎలా మెయింటైన్ చేస్తున్నారో సార్, మా వాళ్ళు అయితే అవ్వట్లేదు. అండ్ thank you sir, మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడము it's it's a pleasure. We all we all grown up watching his films, and ఈరోజు I'm lucky enough to be part, you know Jagapathi Babu గారు కావచ్చు, లాట్ ఆఫ్ అదర్ విటివి గణేష్ గారు కావచ్చు, lot of other actors, and Anushka గారితో షేర్ చేసుకోవడం it's great. And last but not the least, my brother Vikram గారు. Uh, నాకు చాలా ఇష్టం. వారి ఫిల్మోగ్రఫీ చూస్తే వెరీ డిఫరెంట్. మీరు తమిళ్లో ఆయన సినిమాలు చూస్తే చాలా చాలా సెలెక్టివ్ ఉంటారు. Uh, అంటే రీసెంట్గా లవ్ మ్యారేజ్ కూడా నాకు చాలా నచ్చింది. Sudden transformation from you know the kind of films that he was doing, and ఇమీడియట్గా after Love Marriage, now this is Ghaati, first straight Telugu film Vikram గారికి. అండ్ వారితో స్క్రీన్ స్క్రీన్ షేర్ చేసుకోవడం it was very kind. You know coincidentally Aadi and Vikram, they both are classmates. <laughs> వారిద్దరితో సినిమా చేస్తున్నా, it was very nice. అంత పెద్ద హీరో అయినప్పటికి కూడా ఎక్కడ కూడా he was never, అంటే నేను ఒక పెద్ద స్టార్ హీరోతో పనిచేస్తున్నాను ఫీలింగ్ నాకు విక్రమ్ గారు ఇవ్వలేదు, అనుష్క గారు ఇవ్వలేదు. They were very kind to me. అంటే ప్రాబబ్లీ ఫస్ట్ టైం చూసుంటారు నన్ను ఈ సినిమాలో విక్రమ్ గారు. He he might not have known about me. అయినా కూడా చాలా చాలా సపోర్ట్ చేశారు, చాలా ఎంకరేజ్ చేశారు. Thank you, Vikram sir, for that. Pleasure sharing screen with you. And Anushka ma'am, it was it was a great pleasure uh, sharing screen with you. You have uh, been very supportive and very kind, and this is my dream come true working with you. Uh, September ఐదో తారీఖున, not just ఇంకో కపుల్ ఆఫ్ డేస్లో ఘాటీ రిలీజ్ అవబోతుంది. నేను I'm we're all very confident. నేను ఇంకా confident. I have seen, I have dubbed for it. So ఇది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కాబోతుంది. క్రిష్ గారు, అనుష్క గారు కాంబినేషన్లో this is going to be a blockbuster film. Do not miss it in theatres. చూసి మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని వెళ్ళండి. ఆ, చాలా మంచి సినిమా. ఆ, ఇట్లా ఇట్లాంటి అంటే it's not just a commercial film, it's very emotional commercial film. That's what I I I would like to call it. కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు క్రిష్ గారు. సో మీ అందరిలాగా నేను కూడా వెయిట్ చేస్తున్నా ఫిఫ్త్ రోజు సినిమా థియేటర్లో చూడడానికి. And please do watch it in theatres, Ghaati, on September fifth. Last but not the least, thank you, Krish sir, for this opportunity.
Super అండి, thank you. ఇంతకీ ఈ క్యారెక్టర్ తర్వాత, ఘాటీ తర్వాత ఫ్యూచర్ ఏంటంటారు? ఎలా ఉండబోతోంది అంటారు?
అది నాకు తెలియదు. <laughs> I seriously don't.
Because completely positive roles నుంచి విలన్గా చేస్తే ఎలా ఉండొచ్చు అనేది ఒక పర్ఫెక్ట్ ఒక Bang on example create చేసింది జగపతి బాబు గారు ఇక్కడే ఉన్నారు. సో అలా ఏమన్నా మొత్తం మారబోతుంది అంటారా?
వాళ్ళతో కంపారిజన్ లేదు, నేను నేను ఏదో ఇప్పుడే బుడి బుడి అడుగులు వేస్తున్నాను, వాళ్ళతో లేదు. But I seriously don't know what next. But ఒక సినిమా అయితే చేస్తున్నాను క్రాంతి గారితో. తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను. అసలు బయట తిరుగుతే నన్ను వదులుతారా కొడతారేమో అని భయం వేస్తుంది,
అవునా? Wow, this is interesting.
Sweety fans అందరు చంపేస్తారేమో.
Oh,
బట్ యా, పీపుల్ మొన్నే ఏదో ఇంటర్వ్యూలో చెప్తుండే, people will either love it or hate it, but they will not forget this character Kundal Naidu for years to come. Thank you so much.
amazing. Very much looking forward to see you in this film. So.